అందరం ఆనంద నిలయంలోకి వెళ్ళి మొదటి గడప దగ్గరికి వెళ్ళి నిలబడి రాగలిగినటువంటి రోజు ఈశ్వరుడు ఇవ్వలేడని మీరు అనుకుంటున్నారా? కాలచక్రాన్ని తిప్పగలిగిన వాడు, భూమండలాన్ని నిలబెట్టగలిగిన వాడు, రాలిపోకుండా నక్షత్రాల్ని ఆకాశంలో నిలబెట్టగలిగిన వాడు, అగ్ని పైకి లేచేట్టు నీరు పల్లానికి ప్రవహించేటట్టు శాసనం చెయ్యగలిగిన వాడు పరమ సంతోషంతో వచ్చిన వాళ్ళందరినీ మొదటి గడప వరకు పిలిచి సంతోషంతో చూసి పంపించే రోజు రాదా? వచ్చి తీరుతుంది. ఒక్క కారణానికే వస్తుంది, ధర్మమునందు అనురక్తి కలిగితే. అది ఒక్కటే ఆయన కోరేది. ఆ ధర్మము వేదప్రోక్తము. వేదప్రోక్తమైన ధర్మాన్ని మన చేతనైనంత మనం పట్టుకున్నా చాలు. నేను 100కి 100% ధార్మికంగా బతికేయండి అన్నంత గంభీరమైన మాట చెప్పగలనో చెప్పలేను. అలా చెప్పలేనందుకు నేను సిగ్గుపడవలసి ఉంటుంది. కానీ ధర్మాన్ని పట్టుకున్న రోజున అతి లఘు మహాలఘు దర్శనములుండవు.